హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు పోతల గణపతి. నేను ఎన్నో రోజులు బట్టి అనుకుంటున్నాను, అదేమిటంటే మనం ఉండేటువంటి సొంత ఊర్లు, మన ఊర్లు, పల్లెటూర్లు, మనం చిన్నప్పటి కానించి అక్కడ ఎలిమెంటరీ స్కూల్లో చదువుకొని అక్కడ ఆ బేస్మెంట్తో మనం హై స్కూల్, ఫర్దర్గా ఇంటర్మీడియట్ స్కూల్కి మన ఊర్లో ఉండకుండా ఇంకా వేరే ఊరు వెళ్ళి వెళ్ళి జిల్లా, రాష్ట్రం అలా బయటకు వెళ్ళిపోయి మనం డిగ్రీ, బీటెక్, అదే పెద్ద పెద్ద చదువులు చదువుకొని మనం మన దేశంలోనూ అలాగే రాష్ట్రాల్లోనూ అలాగే మన దేశమే కాకుండా ఇతర దేశాలలో కూడా స్థిరపడిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. అయితే నేను చెప్పే విషయం ఏంటంటే, నేను అలాగే నాలాగే చాలామంది అలాగే మన సొంత ఊరు మనం ఎంత గోల్స్ సాధించి, ఎన్నో లక్ష్యాలు సాధించి మనం మంచి మంచి ఉన్నత స్థాయిలో ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు, కోట్లల్లో లక్షల్లో ఉన్నారు. అయితే వాళ్ళందరినీ ఉద్దేశించి, అదే మన సమాజంలో అందరినీ ఉద్దేశించి ఒక సహ ఉద్దేశంతో ఒక మంచి మెసేజ్ని సమాజానికి అందించాలనే ఉద్దేశంతో నేను మన ఊరి సంగతులు అనేటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించానండి. అయితే ఈ మన ఊరి సంగతులు అనేటువంటి ఛానల్లో మన సమాజంలో జరుగుతున్నటువంటి మన పల్లెటూళ్ళల్లో మనం ఈ ప్రస్తుత పరి పరిస్థితుల్లో ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నాము, అలాగే చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు, కూలి పనులు చేసుకునేవంటి వంటి వాళ్ళు, డైలీ లేబర్ అందరూ కూడా ఈ యొక్క పల్లెటూరులో ఉండి వాళ్ళ వాళ్ళ యొక్క విధులను నిర్వహించుకుంటూ వాళ్ళకై జరుగుతున్నటువంటి సమాజంలో అన్యాయాలు, అక్రమాలు, ఏవైతే ఉన్నాయో, అలాగే మనకి రోజు మనం కొంతమంది విదేశాల్లో ఉంటారు, కొంతమంది ఈ వేరే వేరే రాష్ట్రాల్లో ఉంటారు, కొంతమంది ఈ సిటీలో ఉంటారు. అలాగే కొంతమంది వాళ్ళ వాళ్ళ వృత్తిపరంగా ఏదో ఒక ఊర్లో సెటిల్ అవుతూనే ఉంటారు. వాళ్ళ యొక్క వృత్తిపరంగా వాళ్ళు పని చేసుకుంటూ బ్రతుకుతూ ఉంటారు. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని అందరూ వాళ్ళ వాళ్ళ యొక్క దైనందిక కార్యక్రమాల్లో కొన్ని కొన్ని పట్టించుకోరు. అలాంటి విషయాలను కూడా నేను ఒక ఈ మన ఊరి సంగతులు ఒక ఛానల్ ద్వారా అందరికీ ఏదో ఒక విధంగా నేనవని మీరవని ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ యొక్క జీవితంలో చిన్నప్పటి నుంచి ఇంతవరకు జరుగుతున్నట్టు ఒక పాస్ట్లో మనకి ఏదో ఒక సిచ్యువేషన్లో ఏదో ఒక టైంలో నేను ఆడుతున్నటువంటి ప్రతి ఒక్క మాట మీ జీవితంలో ఎక్కడ ఒక తారసపడే ఉంటుంది, ఎదురయ్యే ఉంటుంది. అది మీ యొక్క ఎక్స్పీరియన్స్కి నేను చెప్పినటువంటి విష విషయం మీకు గ్రహించినట్టయితే మీకు అదొక ఆనందాన్ని కలిగిస్తుంది. కొత్త ఆలోచన, కొత్త అభివృద్ధికి మీకు రావటానికి నేను చెప్పినటువంటి మెసేజ్ అనేది ఉపయోగపడుతుంది, ఉపయోగపడతా పడాలని నేను కోరుకుంటున్నాను. అయితే మన ఊరి సంగతులు ఈ ఛానల్ ద్వారా నేను స్టూడెంట్స్కి, అలాగే ఎంప్లాయీస్కి, అలాగే ప్రస్తుతం కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నటువంటి యువతకి కూడా, అలాగే ఇప్పుడు ఈ సమాజంలో భార్యాభర్తలు ఒక హై క్లాస్ ఉంటారు, మిడిల్ క్లాస్ ఉంటారు, లోవర్ మిడిల్ క్లాస్ ఉంటారు, ప్రావర్టీ, రకరకాల ఫ్యామిలీస్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఈ బయట ప్రపంచంలో ఎదుర్కొన్నటువంటి కష్టాలు, పరిస్థితులు, వాళ్ళకి ఎదురైనటువంటి ఇబ్బందులు ఎలాగున్నాయో ప్రతి ఒక్కటి కూడా నాకు తెలిసినట్టు తెలిసినంతగా నేను ప్రతిదీ కూడా క్షుణ్ణంగా అందరికీ వివరించాలని నేను ఈ మన ఊరి సంగతులు అనేటువంటి ఛానల్ని ప్రారంభించానండి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కూడా ఒక కొత్త కాన్సెప్ట్తో వచ్చాను. అది మీ తమ్మనేలు కూడా పెడతాను, మీరు చూసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని ప్రోత్సహిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇదే అందరికి తెలిసినటువంటి విషయమే, మన ఊరి సంగతులు. అంటే ఒకటేనండి, ఎవరైనా సరే ఒక ఊరిలో అందరూ కూడా పల్లెటూరు నుంచి టౌన్కి వెళ్ళే వాళ్ళే, సిటీలకి వెళ్ళే వాళ్ళే. మన బేసిక్ ప్రతి ప్రతీది కూడా పల్లెటూరు నుంచి సిటీలకి వెళ్ళడం వల్ల అక్కడ జనాలు పెరుగుతారు. అక్కడ సొంత స్థలాలు కొనుక్కోవడం, అక్కడ ఇల్లులు కట్టుకొని అక్కడ స్థిరపడుతుంటారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎంతోమంది విద్యావేత్తలు ఉన్నారు, లెక్చరర్స్ ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, చాలామంది మంచి మంచి విద్యావేత్తలు, వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు ఎంతమంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఒక్కసారి వాళ్ళ వాళ్ళ సొంత ఊరు వెళ్ళి వాళ్ళు చదువుకున్నటువంటి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ, చిన్ననాటి స్కూల్, ఎలిమెంటరీ స్కూల్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ మన ప్రజెంట్ మనం చూసుకున్నట్టయితే చాలా చాలా ఊర్లో ఎలిమెంటరీ స్కూళ్ళు పాడుబడిన భవనాల్లాగా ఉంటాయి. మనకు అవకాశం ఉన్నంత వరకు ఆ స్కూల్లో చదువుకున్నాం కాబట్టి ఆ స్కూల్కి మనం మన చేతనైనంత ఎంతో కొంత ప్రతి ఒక్కరు, ఒక ఊరు ఉందంటే ఒక ఊరిలో దగ్గర దగ్గర చాలామంది బాగుపడి మంచి మంచి ఉన్నత స్థాయిలో ఉండవంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళ ఊర్లో ఊరు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఇలాంటి స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో వాటికి ఎంతో కొంత వాళ్ళకి తోచిన సహాయం చేస్తూ వాటికి సహాయ నిధులు ఏదో అతను వాళ్ళకి ఇచ్చేటంత స్తోమత కలిగినటువంటి నిధులు అందించి వాటికి మళ్ళీ బాగా కట్టించి గవర్నమెంట్ స్కూల్ అనేవి అందరికీ యూజ్ అయ్యేలా, ఎక్కువ మంది పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళేలా మనం అందరూ కూడా సహాయపడాలని. అలాగే పల్లెటూళ్ళల్లో చాలామంది వాళ్ళ యొక్క పిల్లల్ని ఎలా చదివించాలో తెలియదు. ఆ ఛానల్ అనేది ఎలా ఏ చదివిస్తే ఏమవుతారు, ఏం చదివిస్తే ఎటువైపు వాళ్ళ యొక్క యొక్క ప్రయాణం వెళ్తుంది, ఎటుపక్క వెళ్తే ఏ వృత్తిలో ఏ విధంగా స్థిరపడతారు అనేటువంటి పల్లెటూరులో ఉన్నటువంటి తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా చదివించాలో అనేటటువంటి విషయం అనేది తెలియదు. అలాగే మనం బయటికి వెళ్ళి ఏదో ఒక విధంగా చిన్న చిన్న రంగాల్లో, వ్యాపార రంగాల్లో అవని, పరిశ్రమల్లో కంపెనీల్లో అవని, చాలా చాలా విషయాల్లో మనం కొద్దిగా ముందుగానే ఉన్నాం కాబట్టి మనం లాంటి వాళ్ళు పల్లెటూళ్ళలో వెళ్ళి వాళ్ళు తెలియని వాళ్ళకి వాళ్ళకి ఒక అవేర్నెస్, ఇలా చదివిస్తే మీ అబ్బాయి మీ అమ్మాయి ఈ విధంగా వెళ్తారు, ఈ ఈ చదువు ఈ చదువు చదవడం వలన చదవడం వలన ఈ విధంగా మీకు ఉపయోగం ఉంటుంది, ఈ విధంగా స్థిరపడతారు అనేటువంటి విషయాల్ని వాళ్ళని వాళ్ళకి తెలియచేయాలి.